మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు కాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి అని లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనము వాక్యమై ఉన్న దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. మన యొక్క హృదయంలో తిండి వలన కావచ్చు, మత్తు వలన కావచ్చు, ఐహిక విచారము వలన కావచ్చు, మందముగా ఉన్నట్లయితే మనము వాటిని సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాల్సిన వారమై ఉండాలి. ఒకవేళ మనల్ని మనము సరి చేసుకోనట్లయితే ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడని వాక్యం సెలవిస్తుంది. జాగ్రత్తగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.